అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక సూపర్బ్ జాబ్ ఆపర్చునిటీ గురించి మాట్లాడుకుందాం. స్పెషలీ ఇంజనీర్ల కోసం. Damodar Valley Corporation నుంచి వచ్చింది. దీని గురించి పూర్తి వివరాలు చూద్దాం, పదండి. సరే, ముందుగా అందర్నీ అట్రాక్ట్ చేసే పాయింట్కే వద్దాం. అదే జీతం. స్టార్టింగ్లోనే, అంటే కెరియర్ మొదట్లోనే నెలకు ₹1,00,000కు పైగా శాలరీ. అది ఫ్రెషర్స్కి. ఇంత మంచి ప్యాకేజ్తో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అంటే నిజంగా బంపర్ ఆఫరే కదా.
ఇంకో అదిరిపోయే విషయమేంటో తెలుసా? ఈ జాబ్కి ఎలాంటి రిటన్ ఎగ్జామ్ లేదు. అవును, అక్షరాలా నిజం. పరీక్ష రాయాల్సిన టెన్షనే లేకుండా డైరెక్ట్గా ఉద్యోగం సంపాదించుకునే ఛాన్స్ ఇది.
ఆగండి, ఇంకా అయిపోలేదు. ఈ పోస్టులకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అంటే ఫ్రెషర్స్, ఇప్పుడిప్పుడే ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు కూడా నేరుగా అప్లై చేసుకోవచ్చన్నమాట. కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇంతకంటే మంచి ఆపర్చునిటీ ఇంకేముంటుంది చెప్పండి?
సో ఇంతకేంటి అవకాశం? ఇదేంటంటే Damodar Valley Corporation అంటే DVCలో ఒక పర్మనెంట్ ఆఫీసర్ ఉద్యోగం. ఇదొక సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ.
ఓకే, పోస్ట్ పేరు Executive Trainee. దీని అర్థమేంటంటే, సింపుల్గా చెప్పాలంటే, సెలెక్ట్ అయిన వాళ్లకి ఆర్గనైజేషనే ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ ఇస్తుంది. ఆ ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారంటే చాలు, మీరు నేరుగా అసిస్టెంట్ మేనేజర్గా పర్మనెంట్ అయిపోతారు. కెరియర్కి ఇదొక రాకెట్ లాంచ్ లాంటిదన్నమాట. సరే, ఇప్పుడు వేకెన్సీస్ ఏ ఏ బ్రాంచ్లకున్నాయో ఓ లుక్కేద్దాం. మెకానికల్లో 21 పోస్టులు, ఎలక్ట్రికల్లో 17, సివిల్లో 11, ఇంకా C&Iలో 5 పోస్టులున్నాయి. C&I అంటే కంట్రోల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్. సో చూస్తుంటే మెకానికల్ వాళ్లకు మంచి ఛాన్సెస్ ఉన్నట్టే. ఓకే, మరి ఈ జాబ్కి అప్లై చేయాలంటే ఉండాల్సిన అర్హతలేంటో ఇప్పుడు చూసేద్దాం.
ముందుగా ఏజ్ లిమిట్ చూస్తే జనరల్ కేటగిరీకి మాక్సిమం 29 సంవత్సరాలు. అదే రిజర్వేషన్ కేటగిరీస్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీ వాళ్లు 32 ఏళ్ల వరకు, SC/ST వాళ్ళు 34 ఏళ్ల వరకు, ఇంకా PWD candidates అయితే 39 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికొస్తే, అంటే BE బీటెక్లో రావాల్సిన మార్కులు. జనరల్ ఓబీసీ కేటగిరీ వాళ్లకు మినిమం 65% మార్కులు ఉండాలి. అదే SC, ST, PWD category వాళ్లకైతే 60% ఉంటే సరిపోతుంది. సో ఈ పర్సంటేజ్ ఉంటే అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే, ఎగ్జామ్ లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మరి ఎలా సెలెక్ట్ చేస్తారు? చాలామందికొచ్చే డౌట్ ఇదే. ఆ సెలెక్షన్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రాసెస్ చాలా చాలా సింపుల్. మొత్తం 4 స్టెప్స్ అంతే. స్టెప్ 1, అన్నింటికన్నా ముఖ్యం, GATE 2025లో మంచి స్కోర్ తెచ్చుకోవాలి. స్టెప్ 2, ఆ స్కోర్తో DVC official వెబ్సైట్లో అప్లై చేయాలి. స్టెప్ 3, మీ గేట్ స్కోర్ బేస్ చేసుకుని అభ్యర్థులను షార్ట్లిస్ట్ చేస్తారు. ఫైనల్ స్టెప్, షార్ట్లిస్ట్ అయిన వాళ్లకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ కన్ఫర్మ్ చేస్తారు. అంతే.
సో క్లియర్గా అర్థమైంది కదా, సెలక్షన్ మొత్తం కేవలం కేవలం GATE 2025 score మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇంటర్వ్యూ లేదు, స్కిల్ టెస్ట్ లేదు, ఫిజికల్ టెస్ట్ కూడా లేదు, ఏదీ లేదు, ఓన్లీ గేట్ స్కోర్. ఇంతకంటే సింపుల్ ప్రాసెస్ ఇంకేముంటుంది?
సరే, మరి అంతా బానే ఉంది. ఇంత కష్టపడి గేట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటే జాబ్ వస్తే శాలరీ, పోస్ట్ డీటెయిల్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూసేద్దాం. అఫీషియల్గా ఈ పోస్ట్ పే స్కేల్ లెవెల్ 10 కిందకొస్తుంది. అంటే బేసిక్ పేనే 56,100 రూపాయలతో మొదలవుతుంది. అది అలా పెరుగుతూ 1,77,500 రూపాయల వరకు వెళ్తుంది. అంటే కెరీర్ గ్రోత్తో పాటు శాలరీ కూడా అద్భుతంగా పెరుగుతుందన్నమాట.
అయితే ఇది కేవలం బేసిక్ పే మాత్రమే. దీనికి అదనంగా డిఎల్ఎస్ అలవెన్స్ అంటే DA, house rent allowance HRA, travel కోసం కన్వేయన్స్ అలవెన్స్, ఇలా చాలా అలవెన్స్లు యాడ్ అవుతాయి. ఇవన్నీ కలుపుకుంటే నెల జీతం ఈజీగా ₹1,00,000 దాటేస్తుంది.
సో ఇవన్నీ విన్నాక అప్లై చేయాలని ఫిక్స్ అయ్యారా? అయితే ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్రెడీ నవంబర్ 28న స్టార్ట్ అయ్యాయి. Last date December 23. అంటే ఎక్కువ టైం లేదు. సో ఎలిజిబిలిటీ ఉన్నవాళ్లు అస్సలు లేట్ చేయొద్దు. లాస్ట్ మినిట్ రష్ వరకు వెయిట్ చేయకండి.
అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ క్యాండిడేట్స్కి ₹300. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కేటగిరీ వాళ్లకు ఎలాంటి ఫీజు లేదు. వాళ్లకు కంప్లీట్ మినహాయింపు ఉంది.
మరి అప్లై చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ల అఫీషియల్ వెబ్సైట్కి మాత్రమే. అదే www.dvc.gov.in. వేరే ఏ ఇతర సైట్స్ని నమ్మకండి. సో చూసారు కదా, ఇంజనీర్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఎగ్జామ్ లేదు, కేవలం గేట్ స్కోర్. స్టార్టింగ్లోనే 1,00,000కు పైగా జీతం. అది పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఇంతకన్నా మంచి అవకాశం దొరకడం కష్టం. గేట్కి సీరియస్గా ప్రిపేర్ అవుతుంటే ఈ జాబ్ మీదే కావచ్చు. All the best!